శ్రీ మాత్రే నమః. ఓం గం గణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ముఖ్యంగా తులారాశి ప్రేక్షకులకు నా నమస్కారాలు. ముందుగా తులారాశి వారి ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు. ఇది అక్టోబర్ రెండు మనకి గురువారం ఈ యొక్క విజయదశమి మనకైతే ఏర్పడుతుంది. ఈ విజయదశమి నాడు విజయ ముహూర్తం అని ఉంటుంది. అది చాలామందికి తెలియదు. కానీ ఈ విజయ ముహూర్తంలో అదేవిధంగా మీరు ఒక చెట్టు దగ్గర పూజ చేస్తే మీకు విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి లాభం దక్కుతుంది. మరి ఆ చెట్టు ఏమిటి? మరి మీ విజయదశమి నాడు విజయ ముహూర్తం ఏ సమయంలో ఉంటుంది? ఈరోజు ఈ విజయ ముహూర్తం నాడు మీరు చేస్తే ఏ పనులు చేస్తే మీకు అద్భుతంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి ఈ వీడియో మీరు చూసే ముందు ముఖ్యంగా తులారాశి వారి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారండి. తులారాశి రాశి చక్రాల్లోనే ఏడవ రాశి. మరి ఈ విజయదశమి పర్వదినాన రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీన విజయదశమి మనకి వచ్చిందని అందరికీ విదితమే. మరి అయితే ఈ విజయదశమి రోజున విజయ ముహూర్తం టైమింగ్స్ ఏంటి? మరి విజయ ముహూర్తంలో మీరు ఏం చేస్తే సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని నష్టాలు, కొన్ని కష్టాలు ఎన్నో పడుతున్నారు. వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. వీటన్నిటిని కూడా ఈ వీడియోలో మీకు ఏం చేస్తే బాగుపడతారో కూడా చెప్తాను. ఈ గురువారం నాడు విజయదశమి వచ్చింది కాబట్టి ఈ యొక్క విజయదశమి ముఖ్యమైనటువంటి రోజు. ఈ విజయ ముహూర్తం అని కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ముహూర్తం ఉంటుంది. ఈ ముహూర్తాన్ని గొప్పతనం ఏంటంటే దాని గొప్పతనం గురించి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ఉపదేశించినటువంటిది. అలాగే భవిష్య పురాణం ప్రకారం శ్రీ పరమేశ్వరుడు పార్వతీదేవికి, తన భార్య అయినటువంటి పార్వతీదేవికి ఈ యొక్క విజయ ముహూర్తం గురించి గొప్పదనం గురించి విజయదశమి రోజు చేసేటువంటి వా దాని గురించి ప్రత్యేకంగా చెప్పారు. ముఖ్యంగా మనకి తెలిసింది ఏంటంటే తిథి, వారము మరియు మరి చూస్తే ప్రత్యేకంగా ఈ ముహూర్తాలకి గొప్పతనాలు ఉంటాయి. మనకి ముఖ్యంగా పంచాంగం ప్రకారం మనం ఏమనుకుంటామంటే తిథి కానీ, వారం కానీ, లేదా నక్షత్రం కానీ, లేదా ఆ రోజు యోగం కానీ, తర్వాత కరణము, వీటన్నిటిని ఈ ఐదింటిని కలిపి మనం పంచాంగం అంటాం. మరి వీటిలో సంబంధం లేకుండా రాహుకాలమని, యమగండమని, దుర్ముహూర్తమని, మరి అలాగా వర్జ్యమని, వీటికి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటివి కూడా ఉంటాయి. వాటికి దీనికి సంబంధం లేకుండా ఉండేదే ఈ యొక్క విజయదశమి రోజున వచ్చేటువంటి విజయ ముహూర్తం.
ఎవరైనా ఏదైనా పని ప్రారంభిస్తే కొన్ని పనులు ఆటంకాలు అయిపోతుంటాయి, కొన్ని ఇబ్బందులు జరుగుతుంటాయి. కానీ ఈ విజయదశమి నాడు ఈ విజయ ముహూర్తంలో పని ప్రారంభిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కుతాయి. మరి కొత్తగా ఉద్యోగం చేరాలంటే ఈ విజయ ముహూర్తంలో చేరాలి. కొత్తగా ఏదైనా బిజినెస్ పెట్టాలన్నా, బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఈ విజయదశమి రోజున స్టార్ట్ చేసే ముహూర్తంలో స్టార్ట్ చేస్తే మంచిది. మరియు ఏదైనా బిజినెస్ తిరుగు ఉండదు. ఈ మూడు పూల ఆరు కాయలుగా నిలబడుతుంది. ముఖ్యంగా పెట్టిన డబ్బుకి పది రెట్లు అవుతుంది. మరి అనుకున్న పనులు ఖచ్చితంగా దక్కుతాయి. మరి విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి. అలాగే పెళ్లి సంబంధించినటువంటి కీలక నిర్ణయాలు తీసుకోవాలంటే కూడా ఈ యొక్క విజయ ముహూర్తంలో తీసుకోండి. అలా తీసుకుంటే పార్ట్నర్షిప్లో కానీ, బిజినెస్లో కానీ స్టార్ట్ చేయాలనుకున్న వారికి కానీ, లేదా ముహూర్తాల్లో మొదలు పెట్టాలనుకున్న వారికి కానీ వారి అందరికి కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు అయితే దక్కుతాయి. మళ్ళీ అప్పు చేయాల్సినటువంటి పనులు ఉండవు. ఎందుకంటే పార్ట్నర్స్ బిజినెస్ స్టార్ట్ చేస్తే అవి ముహూర్తంలో స్టార్ట్ చేస్తే విజయమే. అప్పులు తీరాలంటే కూడా ఈ విజయ ముహూర్తంలోనే తీర్చండి. మళ్ళీ అప్పులు చేయాల్సిన అవసరం ఉండదు. లేదా మొండి బాకీలు వసూలు చే చేసుకోవాలనుకున్న ఈ విజయ ముహూర్తంలోనే ప్రయత్నించండి. కొత్త ఇంటికి వెళ్ళాలన్నా లేదా కొత్త పనులు చేయాలన్నా విజయ ముహూర్తంలోనే చేయండి. అలా విజయ ముహూర్తం రోజున మీరు విజయ ముహూర్తానికి చేస్తే ఈ విజయదశమి నాడు చేసినటువంటి ముహూర్తం ఈ విజయ ముహూర్తానికి అంత అద్భుతమైనటువంటి శక్తి ఉందని సాక్షాత్తు పరమశివుడే మనకి చెప్పాడు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తేదీ విజయదశమి ఇది రోజు వచ్చేటువంటి రోజు కాదండి, ప్రతి సంవత్సరానికి ఒక రోజు వచ్చేటువంటి మా రోజు మాత్రమే. మరి ఎప్పుడు ఈ విజయ ముహూర్తం వచ్చిందంటే మరి ఈరోజు అక్టోబర్ రెండో తారీఖున రెండు గంటల తొమ్మిది నిమిషాలకు, అంటే మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు కూడా ఈ యొక్క విజయ ముహూర్తం అనేది ఉంటుంది. కాబట్టి ఈ అక్టోబర్ రెండు మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి మరియు తొమ్మిది రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు కూడా ఈ యొక్క విజయ ముహూర్తం ఉంటుంది. కనుక ఈ ముహూర్తాన్ని దాదాపుగా దగ్గర దగ్గరగా నలభై ఏడు నిమిషాలు కాలానికి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, మరి ఈ కాలాన్ని అందరూ ఉపయోగించుకోవాలని, సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి ముహూర్తం కనుక ఈ యొక్క నలభై ఏడు నిమిషాలకు ఉండేటువంటి ఈ యొక్క విజయ ముహూర్తం నాడు మీరు ఏం చేసినా సరే తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఏం చేసినా సరే అది ఆ పని సంవత్సరం అంతా కూడా అద్భుతమైనటువంటి విజయాలను కలగజేస్తుంది. అలాగే విజయదశమి రోజున అప్పులు బాధలు పోవాలన్నా, రావాల్సిన డబ్బు రావాలన్నా, అనుకున్న పనులు కావాలన్నా, శత్రువుల యొక్క బాధలు తొలగిపోవాలన్నా, శత్రు దోషాలు తొలగిపోవాలన్నా, దృష్టి దోషాలు తొలగిపోవాలన్నా, ఎదుటి వాళ్ళ ఏడుపులు పోవాలన్నా, మీపై ఎవరైనా చెడు చేస్తున్నారని మీకు డౌట్ వచ్చినా వాళ్ళ యొక్క చెడు ప్రా బ్లాక్ మ్యాజిక్స్ కానీ చెడు ప్రయోగాలు పోవాలన్నా, ఇవన్నీ పోగొట్టుకోవాలన్నా కూడా అదే రోజున మీరు జమ్మి చెట్టు దగ్గర ప్రత్యేకమైనటువంటి పూజ చేయాలి.
ఈ జమ్మి చెట్టు ఎందుకు చేయాలంటే జమ్మి చెట్టులో అపరాజితాదేవి అనే పేరుతో పిలుస్తారు. అపరాజితాదేవి అంటే లలితా పరమేశ్వరి దేవి మరియు శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు ఈ జమ్మి చెట్టు రూపంలో ఇక్కడ ఉంటుందని సాక్షాత్తు సకల దేవతలు అనుకుంటారు. ఈ చెట్టులో కొలువై ఉంటుంది కనుకే విజయదశమి రోజు అందుకే అందరూ కూడా ఈ జమ్మి చెట్టుకి పూజ చేయాలి. ఈ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి విజయదశమి రోజు సాయంకాలం పూట ఎవరైనా దేవాలయం ప్రాంగణంలో కానీ, లేదా మీ ఇంటికి దగ్గరలో ఏదైనా జమ్మి చెట్టు ఉంటే ఖచ్చితంగా దేవాలయ ప్రాంగణంలోనే ఉంటుంది. ఇంటి దగ్గర ఉంటే ముందు ఆ చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఆ చెట్టుకు నమస్కారం చేసుకొని జమ్మి చెట్టు మొదట్లో మూడు చోట్ల అక్కడక్కడ మూడు తమలపాకులు ఉంచండి. మరి ఆ తమలపాకుల మీద మూడు పసుపు ముద్దలు కూడా తయారు చేయండి. అది అమ్మవారి రూపాలు. మరి ఆ పసుపు ముద్దలు మూడు కూడా పై భాగంలో ఎడమవైపు, కుడివైపున రెండు చోట్ల బొట్లు పెట్టండి. మరి ఆ మూడు పసుపు ముద్దలను ఎవరంటే ఒక పసుపు ముద్ద అమ్మవారు అపరాజితాదేవి, రాజరాజేశ్వరి దేవి, మరి ఒక పసుపు ముద్ద మిగిలినటువంటి రెండు పసుపు ముద్దలు కూడా ఆవిడ యొక్క అనుచరులైనటువంటి జయాదేవి మరియు విజయాదేవి. అందుకని ఈ మూడు పసుపు ముద్దలు జమ్మి చెట్టు దగ్గర ఉంచి నమస్కారం చేసి ఆ జమ్మి చెట్టు దగ్గర పెట్టినటువంటి పసుపు ముద్దలకు అక్షంతులు మరియు పుష్పాలు వేస్తూ ఈ మూడు మంత్రాలు మీరు చదవాలి. ఈ మూడు మంత్రాలు చదివితే మీకు ఊహించినటువంటి ధనలాభం కలుగుతుంది. అవి ఏమిటంటే ఓం అపరాజిత దేవ్యే నమః, ఓం జయదేవ్యే నమః, ఓం విజయదేవియే నమః అనే మూడు నామాలను ఒక్కొక్క నామము ఇరవై ఒక్కసార్లు చదవాలి. అలా ఈ మూడు పసుపు ముద్దలు దగ్గర బెల్లపు ముక్కని నైవేద్యంగా పెడితే అపరాజితాదేవి, రాజరాజేశ్వరి దేవి, ఆ యొక్క లలిత అమ్మవారైనటువంటి అనుచరులు ఈ యొక్క జయదేవి, విజయదేవి సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనకి సంవత్సరం మొత్తం కూడా అందజేస్తారు. మరి మొత్తం ఈ యొక్క ఇలా కనుక చేస్తే ఖచ్చితంగా మీకు కష్టాలు, బాధలు తొలగిపోతాయి. అయితే ఈ పూజ చెయ్యలేని వాళ్ళు ఇంకొక సులభమైనటువంటి ఒక మార్గం కూడా ఒకటైతే ఉంది. ఈ పూజ కూడా ఉంటుందన్నమాట. సులభమైనటువంటి మార్గం ఏంటంటే మరి చాలా సులభం. ఒక తెల్లని పేపర్ తీసుకోండి, తెల్ల కాగితం తీసుకొని దానిపై పసుపు రాయండి, కుంకుమ బొట్లు పెట్టండి. ఇంట్లో ఉన్నటువంటి సభ్యులందరి పేర్లు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు రాసి ఆ కాగితం మీద రాసి పెన్నుతోటి మీకు ఉన్నటువంటి సమస్యను కూడా అందులో రాసి, మీకు ఏం కావాలనుకుంటున్నారో ఆహ్, అది అది కూడా అందులో రాసి, ఈ జమ్మి చెట్టు మొదట్లో కానీ, లేకపోతే జమ్మి చెట్టు త్వరలో కానీ ఉంచి, ఒక మూడు నుంచి తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఈ ప్రదక్షిణలు పూర్తయ్యాక ఆ తెల్ల కాగితాన్ని తీసుకొని, మీ ఇంట్లో ధనం దాచుకునేటువంటి బీరువా, అంటే మీరు డబ్బు దాచుకునేటువంటి దగ్గర ధనపేటిక దగ్గర మీరు ఆ తెల్ల కాగితాన్ని పెట్టుకున్నట్లుగైతే, కుటుంబ సభ్యులందరూ మీద కూడా ఈ అపరాజితాదేవి, ఈ యొక్క రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది. జయాదేవి, విజయాదేవి అనుగ్రహం కూడా ఎప్పుడూ ఉంటుంది. ఇది అమ్మవారి అనుగ్రహం ఉంటే కష్టాలు ఉండవు, బాధలు ఉండవు, సమస్యలు ఉండవు, చికాకులు ఉండవు, ఇబ్బందులు ఉండవు. ఖచ్చితంగా వీలైనంత వరకు పసుపు ముద్దలతో చేయటం ఉత్తమం. ఇక వెళ్ళలేని వారు ఖచ్చితంగా పేరు రాసి సబ్ కుటుంబ సభ్యులందరూ రాసి జమ్మి చెట్ల దగ్గరలో మూడు సార్లు ఆ జమ్మి చెట్టు చుట్టూ తిప్పి తెల్ల కాగితాన్ని తీసుకొని మనం పేటికలో పెట్టుకోవాలి. ఇలా కనుక చేస్తే మీకు ఉండేటువంటి సమస్యలు, ఇబ్బందులు, నష్టాలు, చికాకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి అదే విజయదశమి రోజున జమ్మి చెట్టు ఆకులు ఒకరికొకరు ఇచ్చుకుంటే కూడా చాలా మంచిది. దానివల్ల శత్రు బాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. అక్టోబర్ రెండు విజయదశమి నాడు చేసేటువంటి యొక్క విజయ ముహూర్తాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఈ జమ్మి చెట్టు దగ్గర ఈ యొక్క పూజా విధి విధానాలు పాటించండి. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందండి. మరి మీకు ఇలాంటి ప్రయోజనాలు పూర్తిగా ఆసక్తికరమైనటువంటి విశేషాలు మళ్ళీ ఇంకా ఇంకా కావాలంటే మా ఛానల్ని మీరు లైక్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క విజయదశమి నాడు విజయ ముహూర్తాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.